కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం విజయవంతంగా పూర్తయిన సందర్భంగా టీడీపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు సయ్యద్ ఖాజా మొహిద్దీన్ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సంవత్సరం పూర్తయిన సందర్భంగా మొహిద్దీన్ తండ్రి సయ్యద్ రసూల్ సాహెబ్ పేరిట ఈద్గాకు ₹1,00,000 విరాళంగా ముస్లిం పెద్దలకు అందజేశారు. ఈ సందర్భంగా ఖాజా మొహిద్దీన్ మాట్లాడుతూ గడిచిన సంవత్సరం కాలంలో సంక్షేమ పథకాలు విరివిగా అమలు చేయడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం ఇచ్చిన విధంగానే తన తండ్రి పేరిట ప్రతి సంవత్సరం ₹1,00,000 విరాళంగా ఈద్గాలకు ఖర్చు చేస్తానని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దందోలు వెంకటేశ్వరరెడ్డి, ప్రసాద్ నాయుడు, సయ్యద్ ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం సంవత్సరం పరిపాలన విజయవంతంగా పరిపాలన జరుపుకుందన్న శుభ సందర్భంగా మా నాన్న రసూల్ సాహెబ్ పేరు మీద ఈద్గాకి ₹1 లక్ష టైల్స్ డొనేషన్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం విజయోత్సవంలో మా నాన్న పేరు మీద ప్రతి సంవత్సరం ₹1 లక్ష వితరణ చేస్తానని మా మండలాధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, మా నాయకులు, మా మైనార్టీ నాయకుల మధ్య మాటిస్తున్నాను. ఈ ప్రభుత్వం అన్ని విధాల పేద బలహీన వర్గాలకి అండగా ఉంటూ సుపరిపాలన అందిస్తూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇంకా విజయోత్సవాలు జరుపుకుంటామని సభాముఖంగా తెలియజేయడం అనేది.
ఏ దర్గాకి ఇచ్చారమ్మా?
ఈద్గాకి, రాపూర్ ఈద్గాకి వితరణ చేశాం మా నాన్న పేరు మీద.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.